మిత్రులందరికీ నా నమస్కారం. నకిరేకల్ మండలంలో వెలమలందరూ ఇక్కడ ప్రత్యేక విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భం ఏమంటే, వెలమ కులస్తులపై షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ ఇక్కడ ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న జరిగిన సందర్భంలో షాద్నగర్ ఎమ్మెల్యే అయిన వీర్లపల్లి శంకర్ ఒక కులాన్ని దూషిస్తూ వెలమస్తుల్ని మీ అంతు చూస్తాం, మీ ఈపులు బలగొడతామని ఇంకా కొంత అసభ్య పదజాలంతో వెలమ కులస్తుల్ని దూషించడం జరిగింది. దాన్ని మొదటగా నకిరేకల్ వెలమ కులస్తుల నుండి మేమందరం కలిసి ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక కులాన్ని వ్యక్తిగతంగా ఒక కులంపై దూషించడం ఎంతవరకు ఆ ఎమ్మెల్యే గారికి సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా నీకేదైనా ఒక వ్యక్తిపై కక్ష ఉండి ఉంటే ఆ వ్యక్తుల పేర్లు తీసుకొని దూషించాలి తప్ప ఒక వెలమ కులాన్ని మొత్తాన్ని నువ్వు దూషించడం నీ ఎమ్మెల్యే పదవికి, నువ్వున్న ఆ పదవికి ఏమాత్రం గౌరవం ఇస్తుందని మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక కులాన్ని పట్టుకొని అడ్డగోలుగా మాట్లాడడం నీకు ఎవరు నేర్పిరు ఈ సంస్కారం అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు భాష అందరికీ వచ్చు. మా వెలమలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద స్థాయిలలో అన్ని పార్టీలలో ఉన్నారు. ఏదో ఒక పార్టీ నీ సొంతమనో, ఏదో ఒక పార్టీ వెలమల సొంతమనో ఇక్కడ ఎక్కడ ఏ రాజ్యాంగంలో రాసి లేదు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మేము కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో మా దగ్గర పెద్ద పెద్ద పదవులలో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులుగా కూడా ఈ తెలంగాణలో ఉన్నారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఏ రోజు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా మా ఒక కులాన్ని పట్టుకొని ఇట్లా అడ్డగోలుగా మాట్లాడిన సందర్భాలు లేవు. నీ అహంకారం ఎంత నెత్తికెక్కిందంటే నువ్వు ఒక కులాన్ని దూషిస్తున్నామని అంటే నీ వెనక ఎవరో ఉందని నిన్ను కాపాడతారని నువ్వేమన్నా ఆలోచిస్తున్నామేమో. ఈ ఏ రాజకీయ నాయకుడైనా ఏ ఒక్క కులాన్ని కూడా దూషించిన సందర్భంలో రాబోయే ఎన్నికల్లో, తదుపరి ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో గెలిచిన సందర్భాలు లేవు. గుర్తుపెట్టుకో నువ్వు వీర్లపల్లి శంకర్, ఖబర్దార్ నీకు చెప్తున్నాం వెలమ సంఘం నుంచి, నిన్ను ఎక్కడున్నా, ఎక్కడ నువ్వు పోటీ చేసినా, వచ్చేసారి షాద్నగర్ నుంచి పోటీ చేసినా, మరొక నియోజకవర్గం ఎన్నుకున్నా కానీ నిన్ను వేటాడి వెంటాడి నిన్ను ఓడించేంత వరకు వెలమ కులస్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి నీ షాద్నగర్ నియోజకవర్గంలో వచ్చి నిన్ను ఓడించే వరకు ఓడించి తీరి నీకు సమాధానం చెప్తామని నువ్వు ఖబర్దార్ గుర్తుంచుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే నువ్వు నిన్న వ్యాఖ్యలు చేసిన సందర్భంలో మా వెలమ కులస్తుల ఆత్మగౌరవం మొత్తం దెబ్బతిన్నది. దానికి నువ్వు ఏం చెప్తున్నావు? ఖాళీ నేను ఆ మాటల్ని వెనక్కి తీసుకుంటున్నా, నేను అనుంటే నన్ను మాటల్ని మాత్రమే వెనక్కి తీసుకుంటున్నాను అంటున్నావు. నువ్వు వెనక్కి తీసుకోవడం కాదు, వెలమ జాతి మొత్తానికి నువ్వు ఈరోజు క్షమాపణ చెప్పి తీరాల్సిందే. నువ్వు ప్రతి ఒక్క ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వెలమలందరికీ నేను ఈ సందర్భంగా నేను చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వెనక తీసుకోవడం కాదు, మిమ్మల్ని అందరినీ క్షమాపణ కోరుతున్నా అంటేనే మేము తగ్గుతాం తప్ప నిన్ను ఖచ్చితంగా ఈ 4 ఏళ్ళు నీ వెంటబడి రాబోయే ఎన్నికల్లో నిన్ను ఓడించి తీరుతాం. మా వెలమ జాతి మొత్తం వచ్చి షాద్నగర్లో కూర్చొని నిన్ను ఓడించి తీరుతామని చెప్తున్నా. ఖచ్చితంగా నిన్ను ప్రోత్సహిస్తున్న ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇది ఏ పార్టీకైనా మంచిది కాదు. మేమందరం కూడా అన్ని రకాల పార్టీల్లో కూడా వెలమలు ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ అందరికీ అన్ని కులాలకు సమాన గౌరవం దక్కాలి. ఇది రాజ్యాంగంలో కూడా రాసింది తప్ప ఏ ఒక్క కులానికో ఏ మతానికో సంబంధించింది కాదు. నువ్వు ఎదుటివారి మనోభావాలు దెబ్బతీసేటప్పుడు తిరిగి మా వెలమలు కూడా చాలామంది నిన్ను అడ్డగోలుగా మాట్లాడిర్రు. నువ్వు ఒకటి అనడం ఎందుకు, 10 పడడం ఎందుకు? ఈ మాత్రం కూడా జ్ఞానం లేను నువ్వు ఎమ్మెల్యే ఎట్లయినావని మేము ప్రశ్నిస్తున్నాం. అక్కడ షాద్నగర్ ప్రజలు నిన్ను ఎన్నుకున్నందుకు ఈరోజు వాళ్ళ బాధపడి ఉండుంటారని తెలుస్తున్నాం. అట్లే షాద్నగర్లో నీ గురించి తెలుసుకుంటే నువ్వు చేసే అరాచకాలు, రౌడీయిజాలు, ఇవన్నీ నువ్వు చేసే భూదందాలు, ఇవన్నీ మాఫీ కావాలంటే, తెరమరుగు కావాలంటే ఏదో ఒక కులాన్ని దూషిస్తే నన్ను గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కాపాడతారని అనుకుంటున్నావు. కానీ అది పొరపాటు. నువ్వు చేసే ఇప్పుడు ఈ సంవత్సరంలో నువ్వు చేసిన అరాచకాలు మొత్తం షాద్నగర్ ప్రజలు మొత్తం వివిధ సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా నీకు మా జాతి నుంచి తగిన గుణపాఠం చెప్తాం. నిన్ను వదిలిపెట్టే ముచ్చటే లేదు. నీ మీద ప్రతి ఒక్క పిఎస్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా వెలమ కులస్తులందరూ కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఒక కులాన్ని దూషించే వారిని మనం గౌరవ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి వారిని క్షమించకుండా ఈ వాళ్ళ సభ్యత్వం రద్దయ్యే విధంగా స్పీకర్ గారిని కూడా కోరుతున్నాం. స్పీకర్ గారు కూడా ఇట్లాంటి వ్యక్తిగత దూషణలు, కులాల మీద దూషణలు చేసే వారిని ఖచ్చితంగా శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని మా వెలమ పక్షం నకిరేకల్ మండలం నుంచి డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ వీర్లపల్లి శంకర్ గారి మీద మా మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము ఒక కంప్లైంట్ తయారు చేసి మా కులం తరపున నకిరేకల్ పిఎస్లో కంప్లైంట్ చేయబోతున్నాం. ఈ విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.